పోర్టులపైన ఆధారపడి వేలాది మంది ఉద్యోగులు, కార్మికులు, స్థానికులు జీవిస్తున్నారని, అలాంటి పోర్టులన్నింటినీ మన జగనన్న చాలా చీపుగా అదానీకి అమ్మేస్తున్నాడని పీసీసీ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఆరోపించారు. రాష్ట్ర పర్యటనలో భాగంగా ఆమె నెల్లూరుకు విచ్చేశారు. ఈ సందర్భంగా ఇందిరాభవన్లో జరిగిన ఉమ్మడి నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశంలో ఆమె మాట్లాడారు. జగన్ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ముత్తుకూరు కృష్ణపట్నం కంటైనర్ టెర్మినల్ మూసివేయడం దారుణమన్నారు. దీని కారణంగా వేలాది మంది ఉద్యోగులు అన్యాయమైపోతారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇందుకు మంత్రి కార్మికులకు సమాధానం కూడా చెప్పకపోవడం సిగ్గుచేటన్నారు. వైసీపీ నాయకులే కాదు, కలెక్టర్తో సహా మమ్మల్ని అడ్డుకునేందుకు ప్రయత్నిస్తున్నారంటే మీ వెన్నులో వణుకుపుట్టిందా అని తనదైన శైలిలో సటైర్లు వేశారు.
ప్రజలను నిద్ర లేపాల్సిన అవసరం ఉంది. మళ్ళీ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత నెత్తి నోరు కొట్టుకున్నా ఏమీ లాభం లేదు. ఇప్పుడే ప్రజలు మేలుకోవాలి, ఒక నిర్ణయం తీసుకోవాలి. మార్పు రావాలి అంటే కాంగ్రెస్ పార్టీని ఆదరించాలి అని ఒక్కొక్క కాంగ్రెస్ కార్యకర్త ఒక్కొక్క సైనికుడిగా కాదు, ఒక్కొక్క సైన్యంలా మారాలి. ఒక్కొక్కరము ఒక్కొక్క సైన్యములా మారాలి. ఎన్ని గడపలు తొక్కుతామో, ఎన్ని తలుపులు తడతామో, ఎంత మందిని కలుస్తామో, ఎన్ని సంఘాలను కలుస్తామో, ఎంత మందిని మాట్లా మాట్లాడగలమో, ఎంత మందిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలమో, సోషల్ మీడియా అయినా ప్రత్యక్షంగానైనా ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగినా మన ప్రయత్నం మనం చేద్దాం. వచ్చే డెబ్బై రోజుల్లో అందరం గట్టిగా కష్టపడదాం. కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొస్తేనే మన రాష్ట్రానికి భవిష్యత్తు ఉంటుంది. మన బిడ్డల భవిత బాగుండాలన్నా, మనకు భవిష్యత్తు ఉండాలన్నా మనకు ప్రత్యేక హోదా అవసరం. కాంగ్రెస్ పార్టీ ఒక్కటే అది సాధిస్తుందని ప్రజల్లోకి తీసుకువెళ్దాం. కృష్ణపట్నం పోర్టు ఇక్కడే ఉంది. కృష్ణపట్నం పోర్టు అక్కడ అక్కడ గన్నవరం పోర్టు విషయంలో ఏం చేసింది వైసీపీ ప్రభుత్వం? అసలు రాజశేఖర రెడ్డి గారికి జగనన్న గారికి వాళ్ళ పాలనకి ఎంత వ్యత్యాసం ఉందో ఒక చిన్న ఉదాహరణ చెప్తా. గంగవరం పోర్టు రాజశేఖర రెడ్డి గారు ఉద్దేశించింది ముప్పై సంవత్సరాలకు మళ్ళీ మొత్తం పోర్టు ప్రభు ప్రభుత్వం చేతుల్లోకి రావాలి అని ఉద్దేశిస్తే, జగనన్న గారు అదే పోర్టుని కేవలం ఆరు వందల కోట్ల రూపాయలకు ఆరు వందల కోట్ల రూపాయలకు ఏది డెబ్బై వేల కోట్లు విలువ చేసే ప్రాజెక్టు ఐ ఆరు వేల ఐదు వందల కోట్లకు వాల్యుయేషన్ వేసి పది శాతానికి ఆరు వందల కోట్లు తీసుకొని మొత్తం ప్రాజెక్టును అదానికి అప్పచెప్పేశారు వైసీపీ ప్రభుత్వం, జగనన్న గారు. అంటే రాజశేఖర రెడ్డి గారు ముప్పై సంవత్సరాలలో పోర్టు మళ్ళీ ప్రభుత్వం చేతుల్లోకి రావాలి అని ఉద్దేశిస్తే, రాజశేఖర్ రెడ్డి గారు ఉద్దేశించిన ముప్పై సంవత్సరాలలో పదహైదు సంవత్సరాలు అయ్యే పోయింది. ఇంకొక పదహైదు సంవత్సరాలలో ఆ పోర్టు మళ్ళీ ప్రభుత్వం చేతుల్లోకి వచ్చేది ఉండే. కానీ జగనన్న గారు ఆ వీలే లేకుండా కేవలం ఆరు వందల కోట్ల రూపాయలు మొత్తం అదానీకి శాశ్వతంగా రాసిచ్చేశారు అంటే ఇది అన్యాయం కాదా? రాజశేఖర్ రెడ్డి గారు ఉద్దేశించిన సంక్షేమ పాలన ఇది ముమ్మాటికి కాదు. గంగవరం పోర్టు అలా తయారైతే ఇక్కడ కృష్ణపట్నం కృష్ణపట్నం పోర్టుకు సంబంధించిన కార్మికులు ఎంతో మంది ఉన్నారు. ఈ పోర్టు కూడా మొత్తం అదానీకి కట్టబెట్టారు. వాళ్ళేమో ఇక్కడ నుంచి కంటైనర్ టెర్మినల్ మొత్తము తొలగిస్తారట, ఇది మొత్తం బల్క్ కార్గోగా చేస్తారట. ఆ ప్రమాదం ఉంది. అదే గనక జరిగితే పదివేల కుటుంబాలు రోడ్డున పడతాయి అని వీళ్ళ ఆవేదన. ఇది ఎక్కడి న్యాయం? ఇది ఎక్కడి న్యాయం? వాళ్ళు స్థానికులు, ఇక్కడ ఉద్యోగాలు చేసుకుంటున్నారు, ఇక్కడ బ్రతుకుతున్నారు. కృష్ణపట్నం పోర్టు మీద వాళ్ళు, వాళ్ళ తల్లిదండ్రులు అందరూ బ్రతికిన వాళ్ళు. దాని మీద మీరు అదానీకి ఇస్తే వాళ్ళేమో ఇష్టానుసారంగా నిర్ణయాలు తీసుకుంటుంటే వాళ్ళు మిగతా పోర్ట్లను డెవలప్ చేసుకోవడానికి ఈ పోర్టులో ఉన్న కంటైనర్ టెర్మినల్ తగ్గించి దీన్ని బల్క్ కార్గోగా చేస్తే పాపం ఇంతమంది ఉద్యోగాలు పోతాయి, మాకు ఈరోజు కనీసం ఉద్యోగ భద్రత లేదు అని మొత్తుకుంటున్నారే. ప్రభుత్వానికి వీళ్ళకు బదిలీ చేయాల్సిన సమాధానం చెప్పాల్సిన అవసరం లేదా? మరి ఏం సమాధానం చెప్తున్నారు? కనీసం మినిస్టర్ దగ్గరికి పోతే కనీసం పలకను కూడా పలకటం లేదట. మరి పదివేల మంది పదివేల మంది జీవితాలతో ఆడుకున్నట్టు కాదా? ఇలా కృష్ణపట్నం పోర్టైనా గంగవరం పోర్టైనా ఇలా ఏకంగా అదాని లాంటి వాళ్ళకి ఇచ్చేసుకుంటూ పోతే మన రాష్ట్రంలో ఇంకా ఏం మిగులుతుంది? మనకంటూ ఏముంటుంది? ఇప్పటికైనా మనకంటూ ఏముంది? మనకు రాజధాని ఉందా? ఒక పోలవరం ఉందా? పెద్ద పెద్ద పరిశ్రమలు ఉన్నాయా? ఇప్పటికే ఏమీ లేదు. ఇక ఉన్నాయి కూడా ఇచ్చేసుకుంటూ పోతే ఇక ఏం మిగులుతుంది మన భవిష్యత్తుకు, మన భవితకు, మన బిడ్డలకు? అందుకే చెప్తున్నాం, ఆలోచన చేయండి. కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కటే ప్రజలకు న్యాయం చేయగలదు. ఈ ప్రజలకు న్యాయం చేయడానికి మాత్రమే రాజశేఖర్ రెడ్డి బిడ్డ ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉంది. మళ్ళీ చెప్తున్నా, ఎవరు బెదిరించినా బెదిరే వాళ్ళం కాదు. ఈరోజు మా ఫ్లెక్సీలను తొలగించారు, ఈరోజు మా బోర్డులను తీసేశారు, మా కార్యకర్తలను బెదిరించారు. ఆఖరికి వాళ్ళ గుండాలే కాదు, వైసీపీ గుండాలే కాదు, ఆఖరికి కలెక్టర్తో సహా కలెక్టర్తో సహా మమ్మల్ని అడ్డుకోవడానికి ప్రయత్నిస్తున్నారు అంటే మేమంటే భయపడుతున్నట్టే కదా లెక్క.
వైసీపీకి భయం పుట్టుకుందనే కదా లెక్క. నన్ను ఇంతగా దూషిస్తున్నారే, సోషల్ మీడియాలో నన్ను తిట్టిపోస్తున్నారే, ఇంతగా అడ్డుకుంటున్నారే, మరి మీ వెన్నులో వణుకు పుట్టింది అనడానికి ఇంతకంటే పెద్ద సాక్ష్యం ఏం కావాలి? ఇక్కడ ఉన్నది రాజశేఖర రెడ్డి రక్తం. పులి కడుపున పులే పుడుతుంది, ఎవ్వరికి బెదిరేది లేదు. ఇక్కడ ప్రజలకు మేలు చేయాలని వచ్చాము, మేలు చేసేంత వరకు ఆగేది కూడా లేదు. నేను రెడీ, మీరు రెడీయా? నేను రెడీ, మీరు రెడీయా? నేను రెడీ, మీరు రెడీయా? జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.